Audio Jungle.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నన్ను ఎందుకు ఓడించాలో చెప్పండి అన్నాడు. నిన్ను ఓడించడానికి వంద కారణాలు ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ అంటే మాటల కోతలు, కాంగ్రెస్ అంటే కరెంటు కోతలు. నన్ను ఎందుకు ఓడా ఓడించాలి, కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఓడించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. మిమ్మల్ని, మీ నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి ఒకటి కాదు, చాలా కారణాలు ఉన్నాయి. కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి అని మీరు ప్రజలకు అందమైన నినాదాలు ఇచ్చారు. మీ మీ మార్పు ఏమొచ్చిందంటే ప్రజల జీవితాల్లో మార్పు రాలేదు, కాంగ్రెస్ నాయకుల జీవితాల్లో మాత్రమే మార్పు వచ్చింది. కాంగ్రెస్ మార్కు మార్పు మాత్రం తెచ్చారు. రేవంత్ రెడ్డి గారు నాలుగున్నర నెలల్లోనే ఏదో చేసేసినట్టు, ఈ తాప మళ్ళా కాంగ్రెస్ పార్టీకి ఓటేయకపోతే అన్నీ బంద్ అవుతాయని బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాల్పడతా ఉన్నారు ఆయన. వంద రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పినవి ఆరు గ్యారంటీల్లో పదమూడు హామీలు, ఇంట్లో చేసినవి రెండో మూడో, ఆ రెండు మూడు కూడా పాక్షికంగా అమలు చేసి ప్రజలకు మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. నమ్మి ఓటేసిన రైతుల గుండెల మీద దండిండు రేవంత్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ. ఏం చేసింది రైతులకు మీరు? కొత్తగా చేసిందేమీ లేదు కదా, పాతవి కూడా ఉన్న వాటిని కూడా మాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. పడే రైతు బంధు చక్కగా పడలేదు, వస్తున్న నాణ్యమైన కరెంటు సరిగా రాక మోటార్లు గాలిపోయి రైతులు నానా అవస్థలు పడతా ఉన్నారు. మీ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ రైతుల ఆత్మహత్యలు ప్రారంభమైనాయి. అంటే ఇలా కాంగ్రెస్ అంటే వంచన, కాంగ్రెస్ అంటే మోసం, కాంగ్రెస్ అంటే నమ్మక ద్రోహం అనేది మళ్ళొకసారి మీరు రుజువు చేసుకున్నారు. కాంగ్రెస్ అంటే కరెంటు కోతలు ప్రారంభమైనాయి. కాంగ్రెస్ వచ్చింది కరువు మొదలైంది. కాంగ్రెస్ వచ్చింది మంచినీళ్ళ కష్టాలు ప్రారంభమైనాయి. కాంగ్రెస్ వచ్చింది మళ్ళీ అవినీతి ప్రారంభమైంది. ఈ కారణాల చేతనే కాంగ్రెస్ పార్టీ దేశంలో రోజు రోజుకు కనుమరుగైపోతూ ఉంది. అందుకే ఇవాళ దేశంలో ఐదు వందల నలభై ఐదు ఎంపీ సీట్లుంటే కాంగ్రెస్ కనీసం యాభై అరవై ఎంపీ సీట్లు కూడా గెలుస్తలేదు. రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో రెండు సార్లు కూడా కనీసం దేశంలో ప్రతిపక్ష హోదా కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి దక్కలేదు. ఎందుకు దక్కలేదు ప్రతిపక్ష హోదా?
మీ పాలన బాగలేదని ప్రజలు మిమ్మల్ని వద్దనుకుంటున్నారు. ఇప్పుడు తెలంగాణలో కూడా చాలా తక్కువ సమయంలోనే మీ సంగతి అర్థమైపోయింది. ఈ కాంగ్రెస్ పీడను ఎప్పుడు వదిలించుకోవాలా అని, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని ఇవాళ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉన్నది. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఎందుకు ఓడించాలని రేవంత్ రెడ్డి గారు అడుగుతా ఉన్నారు. డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని నమ్మబలికి ఆశ చెప్పి మాట తప్పినందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. రైతు భరోసా కింద ఎకరానికి పదిహేను వేలు ఇస్తానని ఎగ్గొట్టినందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. రైతు కూలీలకు పన్నెండు వేల ఆర్థిక సహాయం చేస్తానని చెప్పి ఒక్క పైసా ఇయ్యనందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. రాష్ట్రంలో వడ్లకు, మక్కలకు, అన్ని పంటలకు మేము రాగానే ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి కనీసం ఎంఎస్పికి కూడా వడ్లు కొనక రైతుల ఉసురు పోసుకున్నందుకు ఇవాళ రాష్ట్రంలోని రైతులందరూ కాంగ్రెస్ పార్టీని ఓడించాలనుకుంటున్నారు. ఆరు గ్యారంటీల్లో మొదటి హామీ మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలోని కోటి నలభై రెండు లక్షల మంది మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని నమ్మించి మోసం చేసినందుకు మిమ్మల్ని ఓడించాల్సిన అవసరం ఉంది. కళ్యాణ లక్ష్మి పథకం కింద లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తానని మహిళల్ని మోసం చేసినందుకు ఇవాళ మిమ్మల్ని ఓడించాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగ భృతి కింద నాలుగు వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల ముందు ప్రియాంక గాంధీ గారితో చెప్పించి, రేవంత్ రెడ్డి గారు చెప్పి మేనిఫెస్టోలో పెట్టి అసెంబ్లీలో మేము మాట ఇయ్యలేదని తప్పించుకుంటున్నందుకు మిమ్మల్ని ఓడించాలి. రెండు వేల పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంచుతామని అవ్వా తాతలను, అక్కా చెల్లెలను ఊరించి ఓట్లేసుకొని అవ్వా తాతలకు ఎగనామం పెట్టి అక్కా చెల్లెలను మోసం చేసినందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. కరెంటు కోతలు మళ్లీ తెచ్చి రైతుల మోటార్లు గాలి అప్పుల పాలయ్యేందుకు కారణమైనందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. పంటలెండుతున్నా సాగునీరు ఇవ్వలేక రైతుల ఉసురు పోసుకున్నందుకు, పంటలు ఎండబెట్టినందుకు ఆగస్టు పదిహేను తారీఖులు రుణమాఫీ చేస్తా అంటే ఎవరి చెవులలో పువ్వు పెడుతున్నావు? నేను అడుగుతా ఉన్నా, ఏకకాలములో ఆగస్టు పదిహేనో తేదీ నాడు ఈ ముప్పై తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ నువ్వు చెయ్యకపోతే నీ పదవికి రాజీనామా చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా అని నేను అడుగుతా ఉన్నా.
దేవుణ్ణి వాడుకోవడం కాదు. నువ్వు వంద రోజులు ఎందుకు చేయలే? ఆ రోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖే చేస్తా అని చెప్పినావు కదా. వంద రోజుల్లో నీ ఆరు గ్యారంటీల మీద చట్టబద్ధత తెస్తా అన్నావు కదా అసెంబ్లీలో. నీ చట్టబద్ధత ఏమైంది? మొదటి సంతకం పెడతా అన్నావు, నీ మొదటి సంతకం ఏమైంది? అన్నీ జూటా మాటలే. అబద్ధాల మీద నువ్వు ఇవాళ అధికారంలోకి వచ్చినావు, అబద్ధాల పునాదుల మీద నువ్వు అధికారంలోకి వచ్చినావు. అందువల్ల ప్రజలు నీకు తగిన గుణపాఠం చెప్తారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నువ్వు ఓడితేనే ఈ ఆరు గ్యారంటీలు అమలవుతాయని ఇలా ప్రజలు విశ్వసిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తేనే ఈ ఆరు గ్యారంటీలు అమలవుతాయని రాష్ట్ర ప్రజలు నమ్ముతా ఉన్నారు. నువ్వు ఈ పార్లమెంట్ మిమ్మల్ని ఓడించాలి. మళ్ళీ మంచినీళ్ళ కష్టాలు తెచ్చి అక్క చెల్లెలను ఖాళీ బిందెలతో ఇవాళ నీళ్లు మోసుకురావడానికి కారణమై ఖమ్మంలో రెండు రోజులకోసారి నల్లా, కరీంనగర్లో దినం తప్పించి దినం నల్లా, జహీరాబాద్లో రెండు రోజులకొకసారి నల్లా మంచినీళ్ళు సరిగా ఇవ్వకుండా అక్క చెల్లెల ఉసురు పోసుకుంటున్నందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. అకాల వర్షాలు పడి వడగళ్ల వానతో పంటలు నష్టపోయిన రైతులను నష్టపరిహారం ఇవ్వకుండా రైతులను నిర్లక్ష్యం చేసినందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. తెలంగాణ ప్రజలను గాలికొదిలేసి ఢిల్లీకి చక్కర్లు కొడుతున్న మీ నిర్వాకాన్ని చూసి మిమ్మల్ని ఓడించాలనుకుంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు అధికారంలోకి రాగానే మూడు డిఏలు ఇస్తామని మాట ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టి ఉపాధ్యాయ ఉద్యోగులను మోసం చేసినందుకు మిమ్మల్ని ఓడించాలి. ఆర్టీసీ ఉద్యోగులను మేము రాగానే ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పి నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన జీవోను అమలు చేయకుండా ఆర్టీసీ కార్మికుల ఉసురు పోసుకుంటున్నందుకు మిమ్మల్ని ఓడించాలి. జిల్లాల సంఖ్య తగ్గిస్తామని చెప్పి కమిషన్ను ఏర్పాటు చేస్తా అని మా ఉన్న జిల్లాలను ఊడగొడుతా అని చెప్పినందుకు మిమ్మల్ని ఓడించాలి. ప్రభుత్వ దవాఖానాలలో డెలివరీలు తగ్గినాయి, కేసీఆర్ కిట్లు బంద్ చేసి గర్భిణీ స్త్రీల ఉసురు పోసుకుంటున్నందుకు మిమ్మల్ని ఓడించాలి. రెసిడెన్షియల్ స్కూళ్ళ